ఒక చిన్న వ్యవస్థ కాదు టీటీడీ. శతాబ్దాలుగా అక్కడ కొన్ని పద్ధతులు, కొన్ని ఇప్పుడు ఈ దానికి ఈ దేవుడికి ఈ నైవేద్యం లడ్డూ చేసేది ఆ పోర్ట్ అంటారు. అక్కడ శ్రీ వైష్ణవులు ఉంటారు, బోల్డ్ ఎంతమంది అధికారులు ఉంటారు, వ్యవస్థ ఉంటుంది, ఈ ప్రతిదానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. దీనిలో ఇప్పుడు ఒక నివేదిక ప్రభుత్వం నుంచి ఆర్గ్యుమెంట్ ఏంటంటే NDDB, National Dairy Development Board Delhi వాళ్ళదే CALF అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఒక lab, Centre for Advanced Learning of Livestock and Fish అని చెప్పి. సో ఆ సంస్థ ఈ ప్రసాదాన్ని ఈ జూలై 8న, అంటే కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత జూలై 8న ప్రసాదాన్ని ఆ ల్యాబ్కి పంపిస్తే జూలై 15 వాళ్ళు నివేదిక ఇచ్చారని, ఆ నివేదికలో ప్రసాదంలో వాడిన నెయ్యిలో అనేక మన కూరగాయలకు సంబంధించిన సోయా వీటికి సంబంధించినటువంటి బహుశా ఆవులు తినే వాటిని బట్టి ఆ ఫ్యాట్స్ ఉంటాయి కావాలి అందులో, వాటిలో సోయా, సన్ఫ్లవరు, కాటను, అంటే పత్తి గింజలు తిని, లేదంటే వీటు, మొక్కజొన్న వీటి కొవ్వులతో పాటుగా చేప, బీఫ్, అలాగే పంది కొవ్వు కూడా కలిసింది అని చెప్పి వాళ్ళు నివేదిక ఇచ్చారు. దీని మీద చాలా సీరియస్ ఎలిగేషన్ నడుస్తూ ఉంది. ఇక్కడ టీటీడీకి ఒక ఎస్టాబ్లిష్డ్ ల్యాబ్ ఉంది, వైవి సుబ్బారెడ్డి గారు చెప్పటం, దానికి బెంగళూరు నుంచి ఒక ప్రత్యేకమైన నిపుణుడిని తెచ్చి, అంతకుముందు ఆ ల్యాబ్ కొంచెం అవుట్డేటెడ్గా ఉంటే లేటెస్ట్ ఎక్విప్మెంటు నిపుణుడిని తీసుకొచ్చి దాన్ని ఎప్పటికప్పుడు మేము టెస్ట్ చేస్తున్నాం. దాదాపు 10 సందర్భాల్లో శాంపుల్ బాగలేకపోతే వెనక్కి కూడా పంపాము లోళ్ళు లోళ్ళు అని కూడా ఆయన చెప్తున్నారు. ఛాలెంజ్ చేస్తున్నాం, దీని మీద ఆయన ప్రమాణం చేస్తారు కుటుంబంతో సహా వచ్చి అంటున్నారు. అలాగే ముఖ్యమంత్రి గారిని వచ్చి ప్రమాణం చేయమన్నారు. సుప్రీంకోర్టులో దీని మీద డిఫమేషన్ వేస్తూ ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తూ ఉంది. ఏంటి మీ ఉద్దేశంలో ఇలా జరగలేదనా, లేకపోతే ఇది రాజకీయాలు ఇంకా దిగజార్చడం అనుకోవాలా, ఎలా చూడాలి?
ఒకటండి, పరమ పవిత్రమైనటువంటి స్థలం తిరుమల.
అవును.
తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఆగర్భ శ్రమల నుంచి సామాన్యుడి వరకు కూడా ఎంతో పవిత్రంగా భావిస్తాం. దర్శనం ఎంత పవిత్రంగా చేసుకుంటాం. స్వామివారి యొక్క ప్రసాదాలు తీసుకునేటప్పుడు కూడా భక్తులు అంత వినయ విధేయతలతో భక్తితో చెప్పులు కూడా లేకుండా ప్రసాదాలు తెచ్చుకుంటారు.
అవును అవును
అంత పవిత్రమైనటువంటి భావంతో వాళ్ళు భక్తులు ఉంటారు. హైందవ సాంప్రదాయంలో కానీ మిగిలినటువంటి మతాలకి, కులాలకి, ప్రాంతాలకి, భాషకి అతీతంగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి యావన్ మంది కూడా ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు.
అవును
అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులు తిరుపతికి వచ్చి ఆ దర్శనం చేసుకుంటే వాళ్ళ జీవిత ధ్యేయంగా పెట్టుకుని వస్తారు.
అవును.
మరి వాళ్ళ ఈ న్యూస్ వాళ్ళు పొద్దున పేపర్లో చూసిన తర్వాత నిజంగా భక్తుడిగా నాకు చాలా హృదయ కలిగింది. ఇటు తీసుకెళ్తారు ఈ వ్యవస్థల్ని, సుబ్బారెడ్డి గారు కౌంటర్ చేయొచ్చు, ఏది నేను ఉన్నాను చైర్మన్ గా ల్యాబ్ పంపాను, ఏం చేశాను అంటే మరి మీకు కూడా నాలెడ్జ్ ఉంటుంది. భక్తులుగా శ్రీనివాసరావు గారు మీ పేరు.
అవునండి.
ఇవాళ సోమవారి యొక్క ప్రసాదం ఒక దశాబ్దానికి ముందు లేదా 2-3 దశాబ్దాల ముందు ఇవాళ మనం లెక్కలేసుకుంటే అసలు ఎటువంటి నాణ్యత మన ప్రసాదంలో లేదు. ఇది యథార్థం. వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం చేస్తే వారం రోజులైనా 10 రోజులైనా ఆ నెయ్యి కానీ, స్మెల్ కానీ, ఆ కర్పూర వాసన కానీ, ఆ యాలకుల సుగంధ ద్రవ్యాలు కానీ కలిసింది. ఇవాళ అది లేదు కదా. మూడో రోజుకే
అది క్వాలిటీ, లడ్డు క్వాలిటీ తగ్గుతుందని ఎప్పటి నుంచో అది ఏ పార్టీలు ఉన్నా కాలక్రమేణా లడ్డు నాణ్యత తగ్గుతుందని, అందులో సైజు తగ్గుతుంది, నాణ్యత తగ్గుతున్న మాట ఉంది. బట్ ఈ ఎలిగేషన్స్ కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు చాలా తీవ్రంగా ఖండించారు. ఇది ఇద్దరు నీచ రాజకీయాలు చేస్తా ఉన్నారని చెప్పి షర్మిల గారు మాట్లాడారు.
నూటికి నూరు పాళ్ళు వాళ్ళ నెయ్యి బోతులు ఏదో రకమైనటువంటి వాళ్ళ ముఖ్యమంత్రి గారు చెప్పాడు ఆ జంతువు కొవ్వులు కూడా ఇందులో కలిసినాయి. 100కి 100 పాళ్ళు ఆవు నెయ్యి కానీ, స్వచ్ఛమైనటువంటి నందిని నెయ్యి కానీ, లేదా ఇతర రాష్ట్రాలు మనకుండా ఆల్ ఇండియా లెవెల్లో ఉండే డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకొచ్చి నెయ్యిలు కానీ వాడకం తగ్గించారు వీళ్ళు.
ఓకే
ఏది ఏమైనా కానీ ఆ లడ్డూలో
ఓకే
ఏదైనా కానీ పరిస్థితి ఆ కలుషితం ఉండడం మూలంగానే ఇవాళ నాణ్యత తగ్గింది.
ఓకే
ఇవాళ వేడి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు పక్ష ముఖ్యమంత్రిగా, సుబ్బారెడ్డి గారు మాట్లాడితే గత ప్రభుత్వంలో చైర్మన్ హోదాలో, మరి కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ హోదాలో ఇవాళ ల్యాబ్ వాళ్ళకి సమస్య, ల్యాబ్ రిపోర్ట్ ఎందుకు వచ్చింది ఎగరెస్ట్గా, దానికి కదా సమాధానం చెప్పాలేనా?
అవును. ఓకే ఓకే
అది సమాధానం చెప్పకుండా ఇవాళ ఎవరెవరు అధికారులు పెట్టారు అక్కడ, వాళ్ళంతా కూడా స్వామివారి సేవ వచ్చే నాయకుడి సేవ చేయడానికి తరించారు.
సరే
ఎవరు కూడా బాధ్యత తీసుకోవాలా? ప్రసాదం ఎలా ఉంది, భక్తులు ఎలా ఉన్నారు, వాళ్ళ రేట్లు ఏంటి, కాటేజీ రేట్లు ఏంటి, లడ్డూ రేట్ ఏంటి, లడ్డూ రేట్ ఏంటి అని ఆలోచన ఎవరు లేదు కదా.
ఓకే ఓకే
ఎవరికి సార్ మన పారిశ్రామికవేత్తలకి ఎవరికి అక్కడ అకామిడేషన్ ఇవ్వాలి, ఎవరికి మనం స్వాగతం పలకాలి, ఇదే కదా.
సార్, అవి కాదు కాదు నరసింహరావు గారు, ఎవరున్నా అవన్నీ అలాగే బ్రేక్ దర్శనాలు ఉంటాయి, లేకపోతే విఐపి దర్శనాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
పని మర్చిపోయారు కదా. లడ్డూ తయారు చేయాలి, ప్రసాదాలు తయారు చేయమని చేయొచ్చు. ఇది కూడా చూడాలి.
అది చూడాలి, ఖచ్చితంగా చూడాలి.
స్వామివారికి పరమ పవిత్రమైనటువంటి లడ్డూలో ఇవాళ కలుషితం వచ్చిందంటే అది ఎంతో అవమానం మనకి.
అవును. ఓకే ఓకే
దీనికి భక్తులకి, కోట్లాది మంది భక్తులకి సమాధానం ఎవరు చెప్పగలరు?
ఓకే
హైందవ సాంప్రదాయాన్ని కించపరిచే స్థాయిలో వాళ్ళ జరిగిందంటే దానికి పూర్తి బాధ్యత ఆనాటి ప్రభుత్వాన్ని.
right
దానికి సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాలి, వాళ్ళ బాబాయ్ సుబ్బారెడ్డి ఏం చెప్పాలి, లేదా ప్రాణ స్నేహితులు కోటరెడ్డి అయ్యే చెప్పాలా?
okay ఓకే
ఎవరు చెప్పండి? మేము సుప్రీంకోర్టుకి వెళ్తామంటే జరిగిన దాని మీద న్యాయ విచారణ సరే చేయాలని మా డిమాండ్.
right
న్యాయ విచారణ చేయండి.
right sir, మళ్ళీ వస్తాను సార్.
సిట్టింగ్ జడ్జితో విషయాలు వచ్చింది.
వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ అయినా చేయమంటున్నారు.
బయటకు వస్తాయి.
యా, సిబిఐ ఎంక్వైరీ అయినా చేయమన్నారు. దేనికైనా సిద్ధం. చంద్రబాబు గారి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే మేము డిఫమేషన్ కూడా వెళ్తాం.
ఏమండి? ఏమండి?